వైసీపీలోని బిగ్ షాట్స్ కు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఫోన్. వైసీపీలో ఏం జరగబోతుంది? ఎన్నడూ గతంలో ఎన్నడూ లేని విధంగా YCP ఈసారి భారీ కుదుపునకు గురవుతుందా? ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏమంటున్నాయి? YCP భవిష్యత్ ఏంటి అన్న చర్చ ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఘోర ఓటమి నేపథ్యంలో వైసీపీలోని పది మంది బిగ్ షాట్స్ను కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఫోన్ చేయడం ఇప్పుడు చేశారన్న సమాచారం చర్చాంశంగా మారింది. ఇంతకు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi వైసీపీలోని బిగ్ షాట్స్ నేతలకు ఏం చెప్పారు, ఏమి హామీ ఇచ్చారు, ఎందుకు ఫోన్ చేశారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మీకు రాజకీయ సంక్షేమ పథకాలు ఇతర ఇతర అంశాలకు సంబంధించి ఎలాంటి వీడియో కావాలో, ఎలాంటి వీడియోను మా నుంచి కోరుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. వాటికి అనుగుణంగా సమీప భవిష్యత్తులో రానున్న రోజులు మేము వాటిపై కూడా వీడియోలు చేస్తాము. Welcome to jaano jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరగబోతుంది? కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi జాతీయ రాజకీయాల్లో పట్టు బిగిస్తూ ఒకప్పటి పూర్వ వైభవానికి కారణమైన దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం తెలిసిందే. ఇందుకోసం దక్షిణాది రాష్ట్రాల్లో తన పట్టు చేజారకుండా తాను ఉత్తరాది నుంచి ఎంపీగా బరిలో కొనసాగుతున్నప్పటికీ వాయనాడ్, కేరళలోని వాయనాడ్ స్థానంలో రాజీనామా చేయబోతున్నారన్న మాట వినిపిస్తున్న నేపథ్యంలో ఆ స్థానంలో తన సోదరి ప్రియాంక గాంధీని నిలిపి దక్షిణాది రాష్ట్రాలపై తన పట్టును కొనసాగించాలని కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi వ్యూహరచన చేస్తున్నారు. ఇటీవల జరిగిన కర్ణాటక ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏపీపై ఫోకస్ చేస్తోంది. ఎందుకు ఇప్పుడు ఏపీపై ఫోకస్ చేస్తోంది అంటే గతాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా YCP ఘోర పరాజయం పాలైంది రాష్ట్రంలో. YCP ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. వైసీపీలో వచ్చిన మెజార్టీ నేతలు తొంభై శాతం వరకు నేతలంతా కాంగ్రెస్ నుంచి వచ్చిన అగ్రనేతలే. బిగ్ షాట్ నేతలంతా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
అయితే ఏ YCP ని తమను దెబ్బతీసిందో అదే YCP ఈరోజు ఎన్నికల్లో ఓడి కోలుకోలేని విధంగా తయారైంది. ఈ నేపథ్యంలో ఘోర ఓటి నే ఓటమి నేపథ్యంలో ఇటు ఎన్డీఏ కూటమి నుంచి వస్తున్న ప్రతిఘటన, ప్రతి దాడుల నేపథ్యంలో వైసీపీలో ఉన్న బిగ్ షాట్ నేతల నేతల్లో కూడా తమ రాజకీయ భవిష్యత్తుపై అంతర్మదనం మొదలైంది. ఇప్పటికే కొంతమంది బిగ్ షాట్ నేతలు గత్యంతరం లేక BJP వైపు చూస్తున్నారని ప్రచారం మొదలైంది. BJP కూడా ఈ గన్ షాట్ నేతలపై దృష్టి పెట్టిందన్న ఒక చర్చ సాగుతోంది. అయితే గత్యంతరం లేని పరిస్థితుల్లోని కాస్త BJP వైపు ఆలోచించే దిశగా వీళ్ళు అడుగులేస్తున్నారని సమాచారం. అయితే ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్లోకి తామే తాము వెళ్లే కంటే కాంగ్రెస్ నుంచి పిలుపు వస్తే మంచిదన్న దిశగా కూడా కొంతమంది బిగ్ షాట్ నేతలు, వైసీపీలోని బిగ్ షాట్ నేతలు ఎదురు చూస్తున్నారని సమాచారం. ఈ వాస్తవాన్ని గ్రహించిన Rahul Gandhi గతానికి భిన్నంగా జాతీయ వ్యాప్తంగా జాతీయ స్థాయిలో అందరి నేతలను కలుపుకోబోతున్న Rahul Gandhi ఏపీలోని ఒకప్పటి తమ పార్టీ నేతలు ఇప్పుడు వైసీపీలో బిగ్ షాట్స్గా ఉన్న నేతలను తమ వైపు తిప్పుకునే వ్యూహాన్ని పదును పెట్టారు. ఈ క్రమంలోనే తాజాగా Rahul Gandhi వైసీపీలోని పది మంది బిగ్ షాట్ నేతలకు ఫోన్ చేసినట్టు సమాచారం. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు కాంగ్రెస్లోకి రండి, మీ పూర్వ పార్టీలోకి రండి, మీ రాజకీయ భవిష్యత్తుకు నాది భరోసా, మీపై జరిగే రాజకీయ ఎదురుదాడికి, మీపై జరిగే రాజకీయ కక్షకు ఎదురోడి పోరాడేందుకు నేనున్నాను, జాతీయ స్థాయిలో మిమ్మల్ని రక్షించుకునే బాధ్యత నాది అన్న బలమైన సంకేతాలను బలమైన సంకేతాలను వైసీపీలోని బిగ్ షాట్ నేతలకు Rahul Gandhi ఇచ్చినట్టు సమాచారం. మీరు కాంగ్రెస్లో చేరితే మీ రాజకీయ భవిష్యత్తుకు నాది భరోసా అన్న హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ నుంచి ఆఫర్ వచ్చిన ఈ నేపథ్యంలో ఈ బిగ్ షాట్ నేతలు కూడా కాస్త పునరాలోచనలో పడినట్టు సమాచారం. ఎందుకంటే BJP లోకి వెళ్లే కంటే BJP లో వెళ్ళిన ఈ నేతలు ఆర్ఎస్ఎస్ యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది, ఆర్ఎస్ఎస్ యొక్క భావాలు ఉన్న వారికే ఆ పార్టీలో ప్రయారిటీ ఉంటుంది. అదే సందర్భంలో మోడీ షా మోడీ Amit Shah ఉన్న BJP లో ఇతర మన కాంగ్రెస్లో ఉన్నంత స్వేచ్ఛ స్వాతంత్రము BJP లో ఉండదన్నది వైసీపీలోని బిగ్ షాట్ నేతలకు కూడా తెలుసు. ఎందుకంటే ఈ బిగ్ షాట్ నేతలు కూడా ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవారే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడి పోటీ చేసి ఆ తర్వాతే గత్యంతరం లేక కొంతమంది బిగ్ షాట్ నేతలు కాంగ్రెస్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి వైసీపీలో చేరారు. ఇలా బిగ్ షాట్ నేతలు, వైసీపీలో ఉన్న బిగ్ షాట్ నేతలు తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఇప్పుడు వెంపర్లాడుతున్నారు, ఎట్టుపోతే బాగుంటుందనేది. అదేవిధంగా జగన్ నమ్ముకొని ఇప్పుడు వైసీపీలో కొనసాగే పరిస్థితి వాళ్లకు లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రధానంగా TDP TDP నుంచి వస్తున్న ఎదురుదాడులు, హింసాత్మక ఘటనలు, రాజకీయ టార్గెట్ ఇటువంటి అంశాలు వైసీపీలోని బిగ్ షాట్ నేతలకు వణుకు పుట్టిస్తోంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అధికారంలో YCP అధికారంలో ఉన్నప్పుడు TDP కూడా అదే విధంగా టార్గెట్ చేశారు కాబట్టి. అయితే YCP ఓడు గెలుస్తుందన్న ధీమతో ఉన్న ఈ నేతలు ఓటమి కూడా ఇంత ఘోరంగా ఉంటుందనేది ఎవరు ఊహించలేదు. ఈ పరిస్థితుల్లో తమ రాజకీయ భవిష్యత్ ఏంటన్న ఆలోచనలో పడ్డ ఈ YCP బిగ్ షాట్కు Rahul Gandhi చేసిన ఫోన్ కాల్ ఒక జీవంగా, ఒక జీవాన్నిచ్చే విధంగా మారినట్లు సమాచారం. ఈ ఫోన్ కాల్తో తమ రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేసుకునే దిశగా కూడా కొంతమంది YCP బిగ్ షాట్ నేతలు ఆలోచనలు చేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే ఈ బిగ్ షాట్ నేతలు టాప్ టెన్లో ఉన్న ఈ బిగ్ షాట్ నేతలు కాంగ్రెస్ వైపు వచ్చేస్తే ఆటోమేటిక్గా YCP ఓట్ బ్యాంక్ అంటే పూర్వపు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ఖాతాలోకి వస్తుందన్నది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం యొక్క వ్యూహం. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిలకు అంటే వైఎస్ వారసురాలుగా ఉన్న వైఎస్ షర్మిలకు పార్టీ పగ్గాలు అప్పగించి ఏపీలో దూకుడు పెంచుతున్న కాంగ్రెస్ పార్టీ వైసీపీలోని బిగ్ షాట్ నేతలను కూడా ఇటు లాగేస్తే ఇటు YS Sharmila ఉన్న ఈ నేపథ్యంలో షర్మిల నాయకత్వంతో వారికి ఉన్న వచ్చే ఇబ్బంది ఉండదు కాబట్టి, అదే సందర్భంలో వైసీపీలో కూడా గతంలో కాంగ్రెస్లో పూర్తి స్వేచ్ఛను అనుభవించిన ఈ నేతలు వైసీపీలో వచ్చాక జగన్మోహన్ రెడ్డి అభిప్రాయానికి తలవంచక తప్పలేదు, ఆయన అభిప్రాయానికి తల ఊపాల్సిన పరిస్థితి. ఆ వైఎస్ జగన్నే కాదని స్వేచ్ఛగా వ్యవహరించిన పరిస్థితి వైసీపీలో ఈ బిగ్ షాట్స్కు లేదు. వైసీపీలో బిగ్ షాట్స్గా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాటే వీళ్ళకు శరణంగా మారింది, జగన్మోహన్ రెడ్డి మాటే శిరోధార్యంగా మారింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పెత్తనాన్ని గత్యంతరం లేని విధంగా, గత్యంతరం లేని పరిస్థితుల్లోనే ఈ వైసీపీలోని బిగ్ షాట్ నేతలు అనుభవించారన్నది బహిరంగ టాక్. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi నుంచి వచ్చిన ఒక్క ఫోన్ కాల్ వీళ్ళ రాజకీయ భవిష్యత్తుకు ఎంతో ఆశలు రేకెత్తిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ Rahul Gandhi ఫోన్ కాల్కు స్పందించి వైసీపీలోని బిగ్ షాట్ నేతలు ఎంతమంది పోతారు, కాంగ్రెస్లో పోతారా? జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలపడ్డప్పటికీ ఇంకా రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓటు బ్యాంకుతో ఉన్న కాంగ్రెస్లో చేరి తమ రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేసుకుంటారా, తమకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తారా అన్నది రాబో రోజులు రాబో రాజకీయ పరిణామాలే స్పష్టం చేస్తాయి. ఎందుకంటే రాజకీయాలలో పరిణామాలు ఎప్పుడు ఒకేలా ఉండవు. రేపు మున్ముందు కాంగ్రెస్ పార్టీకి అవి ఉపయోగపడతాయా, కలిసి వస్తాయా అన్నది మునుముందు చూడగదప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.